ఏపీడిఎస్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వస్తే మనకి ఈ యొక్క ఫైల్స్ అప్లోడ్ ఆప్షన్ అనేది మార్నింగ్ అనేది మనకి వర్కింగ్లో ఉండేది. ఆఫ్టర్నూన్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికైతే దీన్ని డిలీట్ చేయడం జరిగింది. అంటే అఫీషియల్ వెబ్సైట్లోనే రిమూవ్ చేశారు. అయితే ప్రజెంట్ అయితే రీఓపెన్ చేశారండి ఈ యొక్క ఆప్షన్ అనేది. అందుకే ప్రతి ఒక్కరు కూడాను మీకు బై ఛాన్స్ ఫస్ట్ ఇప్పుడు సెలక్షన్ లిస్ట్లో కాల్ లెటర్ రాకపోతే నెక్స్ట్ అవి అక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళే పర్సన్ ఏదైనా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకపోయినా ఫేక్ సర్టిఫికేట్స్ ఇచ్చినా కూడాను నెక్స్ట్ మెరిట్లో ఉన్న పర్సన్స్కి వాళ్ళు నెక్స్ట్ వెరిఫికేషన్ డేట్ క్రియేట్ చేసేసి వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయండి. మాకు జాబ్ రాదు అనుకున్న పర్సన్స్ చాలామంది అయితే ఉన్నారు. బోర్డర్లో ఉన్న వాళ్ళైతే క్లమ్జీనెస్ అంతే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉన్నారు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయండి, ఏమైనా జరగచ్చు. కాబట్టి ప్రజెంట్ అయితే ఈ యొక్క ఆప్షన్ అనేది రీఓపెన్ అయ్యి ఉందండి. మ్యాక్సిమం మనకి ఈ యొక్క ఆప్షన్ అనేది రేపటి వరకు కూడాను అవైలబుల్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉంది కదా. అంటే ఈ యొక్క ఆప్షన్ ఎంతవరకు ఉంటుంది, ఎప్పుడు తీస్తారనేది ఎవరికి తెలియదు. కాబట్టి ఆప్షన్ అనేది ఓపెన్ అయ్యి ఉండేటప్పుడే మీ యొక్క డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసుకుంటే బెటర్. ఓకే, అయితే కాల్ లెటర్స్ అనేది ఆల్రెడీ రిలీజ్ అవుతున్నాయండి. వన్ బై వన్ అయితే రిలీజ్ అయిపోతున్నాయి. ఆల్రెడీ మీ యొక్క లాగిన్ ఐడిలో ఎవరికి అడగాల్సిన అవసరం లేదు. మీ యొక్క లాగిన్ ఐడి మీరు థరోలీగా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ యొక్క కాల్ లెటర్ వచ్చిందా లేదనేసి మీరే చెక్ చేసేసుకోవచ్చు, ఎవరికో అడగాల్సిన అవసరం కూడా మీకు లేదు. అయితే మీ యొక్క లాగిన్ ఐడిలో మాత్రమే మీరు చూసేసుకోండి. మీ యొక్క లాగిన్ ఐడిలో చూసేసుకుంటే మీకు తెలిసిపోతుంది. అయితే ప్రస్తుతానికైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ జాబ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి వన్ బై వన్ అనేది హాల్ టిక్ అదే ఈ యొక్క కాల్ లెటర్స్ అనేది రిలీజ్ అవుతున్నాయండి. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే ఫస్ట్ పీజీటీకి సంబంధించిన అభ్యర్థులకైతే కొందరికి ఈ యొక్క హాల్ టికెట్, ఈ యొక్క కాల్ లెటర్స్ అనేది రిలీజ్ అయ్యాయి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి రమ్మని చెప్పడానికి. అలాగే టీజీటీకి సంబంధించినవి కొన్ని రిలీజ్ అయ్యాయి. అలాగే ప్రస్తుతం అయితే ఎస్ఏ కూడాను సంబంధించిన కొందరికి ఈ యొక్క కొన్ని సబ్జెక్టుల వారికి అయితే ఆల్రెడీ రిలీజ్ అవుతుందని అయితే న్యూస్ అయితే వస్తుంది. అయితే ఏదేమైనా కూడాను మనకి నైట్ 12 కల్లా కూడా మ్యాక్సిమము అందరికీ కూడాను, అందరికీ అంటే ఎవరెవరైతే సెలెక్టెడ్ అయ్యారో జాబ్స్కి వాళ్ళందరికీ కూడాను నైట్ 12 లోపల అయితే కాల్ లెటర్స్ అనేది వాళ్ళ యొక్క లాగిన్ ఐడిలో ప్రత్యక్షమవుతాయండి. చెక్ చేసుకుని త్వరగా చెక్ చేసేసుకోండి. అయితే మీకు మీ యొక్క లాగిన్ ఐడి ఉంటుంది కదా, లాగిన్ ఐడిలో మనకి ఫస్ట్ ఆప్షన్లోనే మీకు వెరిఫికేషన్ కాల్ లెటర్ అని ఎవరికి వస్తుందో, వెరిఫికేషన్ కాల్ లెటర్ అని ఎవరికి వచ్చిందో వాళ్ళందరికీ కూడాను డాక్యుమెంట్ వెరిఫికేషన్కి రమ్మని అర్థం. ఎందుకంటే ఇక్కడ వెరిఫికేషన్ కాల్ లెటర్ దగ్గర డౌన్లోడ్ బటన్ దగ్గర మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మీరు ఏ డిస్ట్రిక్ట్కి అప్లై చేశారో ఆ డిస్ట్రిక్ట్లో మీకు ఎక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారో ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన ఆ ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్ అన్నీ కూడా అందులో ఉంటాయండి. ఏ ఏ డాక్యుమెంట్స్ పెట్టుకెళ్ళిపోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ పైన gazetted officer sign xerox copy మీద చేయాలి, 5 రీసెంట్ ఫొటోస్ తీసుకోవాలి, ప్రాపర్ స్టడీ సర్టిఫికేట్స్, మీ qualification certificates, Aadhaar, caste certificate, ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే నాన్ ఎన్ఓసి సర్టిఫికేట్స్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ వాళ్ళకి ఉంటుంది, అలాగే ప్రైవేట్గా ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకైతే రెసిడెంట్ సర్టిఫికేట్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి అయితే సదరం సర్టిఫికేట్స్, వీళ్ళన్ని సర్టిఫికేట్స్ అంతా ప్రాపర్గా దానిపైన ఉంటుంది. కంపల్సరీగా అయితే గజిటెడ్ సైన్ అయితే ఉంటుందండి. గజిటెడ్ ఆఫీసర్ సైన్ అయితే మాత్రం మీ యొక్క జిరాక్స్ కాపీ పైన కంపల్సరీగా ఉండాలండి. ఈ సైన్ అనేది మనకి వాళ్ళు సార్లు మనకి గ్రీన్ కలర్లో అయితే చేస్తారండి. కంపల్సరీగా అయితే సార్కి మీరు అడగండి, డేట్ అయితే మెన్షన్ చేయమనండి. సైన్ చేసిన తర్వాత మర్చిపోతారు కొన్నిసార్లు, కాబట్టి డేట్ వేయించండి. ఎట్ the same time అనేది స్టాంప్ కూడా నా జిరాక్స్ కాపీల పైన మీరు గుర్తు చేయండి సార్స్కి. కంపల్సరీగా అయితే డేటు స్టాంప్ అయితే వేస్తారు. కొన్ని సందర్భాల్లో చాలామంది అయితే డేట్స్ వేయట్లేదు సార్, నో ప్రాబ్లం అని చెప్తున్నాను అన్నారు. అయితే సార్లకు చెప్తే అది మీ ఇష్టం అండి, కానీ కంపల్సరీగా అయితే డేట్ వేసుకుంటే మీకు ప్రాబ్లమ్ వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా డేటు స్టాంపు గ్రీన్ కలర్ సార్లు సైన్ చేస్తారు, అది గుర్తుపెట్టేసుకోండి. ఓకే, అయితే నెక్స్ట్ వన్ అనేది కంపల్సరీగా అయితే ఇప్పుడు కన్వీనర్ గారు చెప్పేది ఏంటంటే ఇందులో కాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చినట్లా అంటే కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ కాల్ లెటర్ వచ్చిన వాళ్ళకి ఏదైనా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఏదైనా మిస్ అయితే, ప్రాపర్ డాక్యుమెంట్ ఏదైనా మిస్ అయినా, లేకపోతే ఫేక్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వీళ్ళందరినీ కూడాను కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే రిజెక్ట్ చేస్తారు. నెక్స్ట్ మెరిట్లో ఎవరున్నారో వాళ్ళకి పిలుస్తారు. అందుకే ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది రీఓపెన్లో ఉంది కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను అప్లోడ్ చేసుకోండి. ఏదైనా జరగవచ్చు కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంకి మీకు అప్పుడు ప్రాబ్లం రాకుండా ఉండడానికి సెకండ్ సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉండొచ్చు. అయితే ఇప్పటి వరకు అయితే టోటల్గా మనకి 1:1 నిష్పత్తిలో పిలుస్తారని చెప్పారు కదా. టోటల్గా 16,347 వేకెన్సీకి వాళ్ళు ఒక అభ్యర్థికి ఒక పోస్టే అనేసి మనందరికీ తెలిసిందే. ఈ రకంగా వాళ్ళు చూస్తారు. అయితే ఒక అభ్యర్థికి ఆల్రెడీగా ప్రీవియస్గా చూసాం కదా, 2 లేదా 3 పోస్టులకు ఎంపికైన వాళ్ళు మ్యాక్సిమం 10,000 అబోవ్ ఉన్నారు. కాబట్టి 10,000 మందికి వాళ్ళకి 2-3 జాబ్స్ ఇవ్వరు కదా, ఓన్లీ ఒకే జాబ్ ఇస్తారు. కాబట్టి కంపల్సరీగా అయితే మనకి ఇక్కడ 5,000 మ్యాక్సిమం 5,000 అది వేకెన్సీ వస్తుంది. అంటే వీళ్ళ తర్వాత ఎవరు మెరిట్లో ఉన్నారో వాళ్ళకి పంపిస్తారు. అయితే ఆ ఛాన్స్ ఎవరికైనా రావచ్చు కాబట్టి కంపల్సరీగా అయితే మీరు ఫైల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసేసుకోండి, బెటర్ చాయిస్ వస్తుంది. ఓకే, అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో చెప్పాము కూడా. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకి గురువారం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే 28వ తేదీ నుంచి మనకి ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుందంటే మీరు ఒకవేళ లోకల్లో అప్లై చేసుకుంటే మీకు ఆ లోకల్లోనే ఆ డిస్ట్రిక్ట్లోనే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు నాన్ లోకల్లో అప్లై చేసుకుంటే ఏ డిస్ట్రిక్ట్కి అయితే మీరు అప్లై చేసుకున్నారో ఆ డిస్ట్రిక్ట్లో మాత్రమే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన కన్ఫర్మేషన్ అయిపోతే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీగా అయితే నాన్ లోకల్కి అప్లై చేశారు, లోకల్కి అప్లై చేశారు అనేది మీకు జర్నీకి టైం ఉంది కాబట్టి ఈరోజు మ్యాక్సిమం 12 గంటల లోపలైతే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. మీరు అసలు జాబ్కి సెలెక్ట్ అయ్యారా లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి అయితే ఈరోజు నైట్కి వచ్చేస్తుంది. అయితే స్పోర్ట్స్ కోటా గురించి అయితే ఒక బ్రదర్ నాకు కామెంట్ చేశారండి. అయితే స్పోర్ట్స్ కోటా గురించి అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి అప్డేట్ అయితే మనకి లేదండి. కానీ 421 మెంబర్స్కి ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ప్రీవియస్ మంత్లో జరిగిపోయిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ అనేది ఇంకా రిలీజ్ చేయలేదండి. ఈ లిస్ట్ రిలీజ్ చేస్తారు ఎప్పుడంటే ఇప్పుడు మనకి 16,347కి సంబంధించినటువంటి ఈ పోస్టులు, ఈ 421కి సంబంధించి స్పోర్ట్స్ కోటా సంబంధించిన రిజల్ట్, ఈ రెండింటిది కూడాను ఎవరెవరైతే జాబ్కి సెలెక్ట్ అయ్యారో, జాబ్ కన్ఫర్మ్ అయ్యిందో వాళ్ళు వీళ్ళిద్దరిది లిస్టు కూడాను మనకి సెప్టెంబర్ సెకండ్ వీక్ కల్లా కూడాను జాబ్లో ఉంటారు ఎవరెవరైతే ఉంటారో. అయితే ఈ సెప్టెంబర్ సెకండ్ వీక్ ముందు మనకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మనకి దీనికి సంబంధించినటువంటి ఎవరెవరైతే సెలెక్ట్ అయిపోయారో జాబ్స్కి వాళ్ళందరికీ వస్తుంది. ట్రైనింగ్ అనేది మ్యాక్సిమం ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పారండి. వీళ్ళకి ఎక్కువ రోజులు కాదండి, సెకండ్ సాటర్డే సండేలు కూడాను ట్రైనింగ్ ఇచ్చేస్తారు. ట్రైనింగ్ ఇచ్చి డైరెక్ట్గా క్లాసులకి అయితే దించుతారు. అయితే కౌన్సిలింగ్ అయితే ఉంటుంది, అది గమనించండి. ఆ కౌన్సిలింగ్లో మీ యొక్క స్కూల్స్ ఏ రకంగా సెలెక్ట్ చేసుకోవాలనేది మీరే ఆలోచించేసుకోవాలి. ఉపాధ్యాయ సంఘాలకు కానీ అక్కడ వర్క్ చేస్తున్న సార్లకు అడిగేసి మీరు చెక్ చేసేసుకోవచ్చు. Okay, thank you.